తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే చిట్టి చేపలు చింతచిగురు. చిట్టి చేపలు చింతచిగురు కూర ఎలా తయారు చేయాలి, విధి విధానం అంతా మీకు చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిట్టి చేపలు చింతచిగురు కూరకి ఏమేమి కావాలంటే చిట్టి చేపలండి, చిట్టి చిట్టి చేపలు, తాజా చేపలు. ఇవి కొనుక్కున్న తర్వాత ఇలాగా శుభ్రం చేసుకోవాలి. పైన పులుసు అంతా తీసేసుకుని ఉప్పేసి పుల్లటి మజ్జిగేసి నాలుగు సార్లు కడిగేసుకోవాలండి. కడిగేసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు కప్పు చిట్టి చేపలు, కప్పు చింతచిగురు. అంటే ఏ కప్పుతో అయితే మనం చేపలు తీసుకున్నామో అదే కప్పుతో చింతచిగురు, రెండు సమానం. ఒక ఉల్లిపాయ ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలండి. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు చెదగొట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపుకండి. ఇప్పుడు కూర ఎలా ఉండాలి, ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇలాగా వెడల్పాటి పాన్ పెట్టుకోవాలండి. ఎందుకంటే చేప ఇడిపోకుండా ఉండాలి కదా. వెడల్పాటి పాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలండి. కప్పు ఆయిల్ పోసిన తర్వాత తాలింపుకి కొద్దిగా పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వెల్లుల్లి అట్లా చితగొట్టి పక్కన పెట్టాను కదా, వేసేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తాలింపు సరుకులు వేగాక ఇదిగోండి ఉల్లిపాయ ఇలా ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలి. ఉల్లిపాయ అలా మగ్గుతూ ఉండగానే ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సమానంగా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా దగ్గరగా మగ్గాలండి. మీ ఉల్లిపాయ పచ్చివాసన లేకుండా దగ్గరకన్నా మగ్గిపోవాలి. మూత పెట్టేస్తా. మూత పెట్టేస్తే రెండు మూడు నిమిషాలకు మగ్గిపోతుంది. ఉల్లిపాయ అంతా మగ్గిపోయిందండి. మగ్గిపోయాక ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో మసాలా పొడి ఏమీ వేయక్కర్లేదండి, మసాలా పొడి అవసరం ఉండదు. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత చిట్టి చేపలండి, తాజా చేపలు వేసేసుకుందామండి. అందులో ఇంకా ఎసరు కూడా పొయ్యక్కర్లేదు. వేసేసుకున్న తర్వాత అన్నీ సమానంగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టేస్తే మగ్గిపోతాయండి. చాలా జాగ్రత్తగా కలపాలండి. మీ ఎలా పడితే అలాగే ఇష్టం వచ్చినట్టు కలిపేస్తామంటే చేప అసలు ఉండదు, విడిపోతుంది.
సిమ్లో పెట్టేసి చేపనంతా మగ్గనిద్దాం. చేప అంతా మగ్గిందేమో చూస్తానండి. చూడండి, ఇంకా ఎసరు వచ్చేసి మగ్గిపోయింది కదా. ఇప్పుడు చింతచిగురు వేసేసుకున్నాను. తాజా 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 చింతచిగురు చూసారా ఎంత తాజాగా ఉందో. తాజా చిట్టి చేపలు, తాజా చింతచిగురు. మనకి చింతచిగురు ఈ సీజన్లోనే వస్తుంది కదండి. ఈ సీజన్లో వచ్చినప్పుడు మనం చింతచిగురుతో బోల్డ్ వెరైటీలు చేసుకోవచ్చండి. ఎంత మంచిది అనుకున్నారు చింతచిగురు. ఈ చిట్టి చేపలు కూడా ఇప్పుడే వస్తాయండి, ఈ సీజన్లోనే వస్తాయి. చిట్టి చేప కూడా చాలా మంచిదండి, కంటికి మంచిది, షుగర్కి మంచిది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కంటి చూపుకు మంచిది, కొలెస్ట్రాల్ ఉండదు. మనం ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో మనం జాగ్రత్తగా ఏదైనా సరే సీజనబుల్గా వచ్చినవి అన్నీ తినాలండి. ఇంకా వర్షాలు ఎక్కువ వచ్చినాయంటే మీకు చింతచిగురు కూడా బాగోదండి. ఇది మా గార్డెన్లో చింత చెట్లు ఉన్నాయండి రెండు. మా గార్డెన్లో చింత చెట్టు చిగురండి, అది తాజా చింత చిగురు. కొంచెం జాగ్రత్తగా ఎక్కువ కలిపేయకుండా ఒక్క ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే చేప అంతా విడిపోకుండా ఉంటుంది. కూర అంతా మగ్గిపోయిందమ్మా, చూస్తానండి. చూడండి, ఎసరు లేకుండా ఇలాగ పొడి పొడిగా మగ్గిపోవాలి. చేప అంతా ఈ రకంగా మగ్గిపోవాలి. చూసారా, ఇలా చూసారా ఎంత బాగుందో కూర. చిట్టి చిట్టి చేపలు చింత చిగురు, తాజా చిట్టి చేపలు తాజా చింత చిగురు. తాజా వంటల ఛానల్లో అన్నీ తాజా తాజా వంటలే ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. భలే బాగుంటుందండి, పుల్ల పుల్లగానే. చిట్టి చేపలు చింత చిగురు కూర, చిట్టి చేపలు చింత చిగురు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది బౌల్లో తీసేసుకుని వేడి వేడి అన్నంలో తింటే భలే బాగుంటుందండి. Thank you.